స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడుకు సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది. బెయిల్ రద్దు చేయాలంటూ దాఖలైన పిటిషన్ కొట్టివేస్తూ జస్టిస్ బేలా ఎం త్రివేది ధర్మాసనం తీర్పు వెలువరించింది. స్కిల్ డెవలప్మెంట్లో అవినీతి జరిగిందంటూ గత వైసీపీ ప్రభుత్వం 2023లో అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడును నిరాధార ఆరోపణలతో అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఆ తరువాత 2023 నవంబర్లో చంద్రబాబుకు హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. చంద్రబాబు బెయిల్ రద్దు చేయాలంటూ తిలక్ అనే ఓ పాత్రికేయుడు ఇంటర్లోకేటరీ అప్లికేషన్ దాఖలు చేశారు. బెయిల్ రద్దుపై బుధవారం సుప్రీంకోర్టులో విచారణ జరగ్గా ఏపీ ప్రభుత్వ న్యాయవాది ముకుల్ రోహితి వాదనలు వినిపించారు. ఇరుపక్షాల వాదనలు విన్న తరువాత న్యాయమూర్తి జస్టిస్ బేలా ఎం త్రివేది ధర్మాసనం బెయిల్ రద్దు పిటిషన్ కొట్టివేస్తూ తీర్పు వెలువరించింది. ఈ కేసులో ఇప్పటికే ఛార్జిషీట్ దాఖలు చేసినందుకు ఇందులో జోక్యం అవసరం లేదన్నారు. అంతేకాకుండా పిల్ దాఖలు చేసిన పాత్రికేయుడు తిలక్పై సుప్రీంకోర్టు తీవ్రంగా స్పందించింది. ఈ కేసుతో మీకేం సంబంధం, పిల్ దాఖలకు మీకున్న అర్హత ఏమిటని ప్రశ్నించింది. మీకు సంబంధం లేని అంశంలో పిటిషన్ ఎలా చేస్తారని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. మళ్లీ ఇలా జరిగితే తీవ్ర పరిణామాలు ఉంటాయని కోర్టు హెచ్చరిస్తూ ఇంటర్లోకేటరీ అప్లికేషన్ను డిస్మిస్ చేసింది. 2014, 2019 మధ్య కాలంలో ఏపీ సీఎంగా పనిచేసిన చంద్రబాబు నాయుడు అప్పట్లో యువతలో నైపుణ్య అభివృద్ధిని పెంపొందించేందుకు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో ఏర్పాటైన ఈ ఏపీఎస్డీసీ 2019 వరకు సజావుగా సాగింది. ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం దీన్ని నిర్వీర్యం చేయడమే కాకుండా నిధులు దుర్వినియోగం చేశారంటూ నాటి ముఖ్యమంత్రి చంద్రబాబుపై ఆధారాలు లేకపోయినా కేసు నమోదు చేయించారు. ఉన్న ఫలంగా అరెస్ట్ చేయడంతో చంద్రబాబు 53 రోజులు జైల్లో గడపాల్సి వచ్చింది.